రైతు సోదరులకు స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో కృష్ణా గోదావరి నదులు పొంగి పొర్లుతూనే ఉన్నాయి. గోదావరి వరదంతా సముద్రంలో పోతా ఉంది. పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తయిందో తెలియదు. ఇక కృష్ణా నది మీద ప్రాజెక్టులన్నీ నిండడం అంటే మూడు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరుగుతూ ఉంటుంది. గడిచిన రెండు సంవత్సరాల నుంచి srisailam నాగార్జున సాగర్ కింద సాగునీరు లేక రైతులు పడ్డ పాట్లు అన్నీ ఇన్ని కాదు. ఈ ఏడాది సాగునీటి కష్టాలకు చెల్లు. srisailam నిండింది. నాగార్జున సాగర్ మూడు రోజుల్లో గేట్లు కూడా ఎత్తబోతా ఉన్నారు. ఇక srisailam కి ఎంత ఫ్లడ్ వస్తూ ఉంది, నాగార్జున సాగర్కి ఎంత వస్తుంది, నాగార్జున సాగర్ నుంచి ఏమైనా అవుట్ఫ్లో ఉందా, కుడి ఎడమ కాలువలకు ఎప్పుడు సాగునీరు ఇస్తారు అని చాలామంది రైతులు అడుగుతున్నారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహారాష్ట్రలోని ఆ కోయినా ప్రాజెక్ట్ నుంచి ఫ్లడ్ కొనసాగుతూనే ఉంది. ఒక యాభై రెండు వేల క్యూసెక్కులు ఆల్మట్టి డ్యామ్కి రిలీజ్ చేస్తున్నారు. ఆల్మట్టి నుంచి రెండు లక్షల తొంభై ఐదు వేల క్యూసెక్కులు నారాయణపూర్కి వదిలారు. నారాయణపూర్లో కూడా మొత్తం నిండిపోయింది కాబట్టి ఆ ముప్పై ఏడు టీఎంసీలు మొత్తం జూరాలకు రిలీజ్ చేశారు. జూరాలకు చేరేసరికి మూడు లక్షల ఐదు వేల క్యూసెక్కులు జూరాలకు చేరుతా ఉంది. జూరాల నుంచి జూరాలకు వచ్చే ఫ్లడ్ కన్నా కూడా రిలీజ్ చేసే ఫ్లడ్ ఎక్కువ ఉంది. మూడు లక్షల పదిహేడు వేల క్యూసెక్కులు నాగార్జున శ్రీశైలానికి రిలీజ్ చేశారు. ఇక తుంగభద్రలో ఎగువ ప్రాంతంలో కురిసిన విపరీతమైన వర్షాలతో ఒక్కసారిగా ఫ్లడ్ అరవై మూడు వేల క్యూసెక్కుల నుంచి లక్ష తొంభై ఆరు వేల క్యూసెక్కులకు పెరిగింది. ఇది రాబోయే గంటల్లో రెండు లక్షల క్యూసెక్కులు కూడా దాటచ్చు. ఇక సుంకేసుల దగ్గరకు వచ్చేసరికి ఆ లక్ష తొంభై ఆరు వేలు వస్తూ ఉంది. ఒక ఆరు వేలు కేసీ కెనాల్కి రిలీజ్ చేస్తే ఆ మిగిలిన లక్ష తొంభై వేల క్యూసెక్కులు srisailam ప్రాజెక్టులో జాయిన్ అవుతుంది. ఒకవైపు కృష్ణానది మీద మూడు లక్షల పదిహేడు వేలు, ఇటు నుంచి ఒక లక్ష తొంభై వేలు, మొత్తం మీద ఐదు లక్షల ఏడు వేల క్యూసెక్కులు నాగార్జున సాగర్కి srisailam లోకి ముందుగా వస్తూ ఉంది. మరి srisailam నుంచి స్పిల్వేలో ఆ గేట్లన్నీ ఎత్తేసి మూడు లక్షల ఎనభై ఐదు వేల క్యూసెక్కులు స్పిల్వే ద్వారా నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇక పవర్ హౌస్ నుంచి ఒక అరవై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై ఎనిమిది క్యూసెక్కులు రిలీజ్ అవుతూ ఉంది. మొత్తం మీద srisailam నుంచి నాగార్జున సాగర్కి నాలుగు లక్షల అరవై రెండు వేల క్యూసెక్కుల దాకా నాగార్జున సాగర్కి చేరుతా ఉంది. ఇక srisailam బ్యాక్ సైడ్ అయితే ఒక నలభై వేల టీఎంసీలు ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు వాడుకుంటూ ఉన్నాయి. పోతిరెడ్డిపాడికి క్రమంగా దాన్ని ముప్పై నాలుగు వేల క్యూసెక్కులకు పెంచారు. హంద్రీ నీవా కెపాసిటీ రెండు వేల ఐదు వందల క్యూసెక్కులు. ఇక కలవకుర్తి, నెట్టెంపాడు, భీమా వన్, భీమా టూ, ఆ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాలు, ఈ కోయిల్ సాగర్, వీటన్నిటి కలిపి ఒక ఏడు వేల ఐదు వందల క్యూసెక్కులు తెలంగాణ కూడా లిఫ్ట్ చేస్తూ ఉంది. ఇక నాగార్జున సాగర్లో వాటర్ లెవెల్ తాజాగా ఐదు వందల నలభై ఆరు అడుగులకు చేరింది. ఇది రెండు వందల ఆరు టీఎంసీలకు సమానం.
రాబోయే మూడు రోజుల్లో ప్రాజెక్టు మొత్తం ఫుల్ అవుద్ది. ఇంకా కేవలం నూట ఆరు టీఎంసీలు వస్తే సరిపోతుంది, నిండిపోయింది పూర్తిగా. నూట ఆరు టీఎంసీలు రావాలంటే దాదాపుగా మూడు రోజుల కన్నా కొంచెం ఎక్కువ, నాలుగు రోజుల సమయం పడుతుంది. అంటే ఐదో తేదీ సాయంత్రానికి కానీ ఆరో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు కానీ సాగర్ గేటు ఎత్తే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఇంకా ఆల్మట్టి దగ్గర వరద తగ్గలేదు, తుంగభద్ర నుంచి వరద పెరుగుతూ ఉంది. ఐదు ఆరు తేదీల్లో నాగార్జున సాగర్ గేట్లు లిఫ్ట్ చేస్తారు. ఇక కుడి ఎడమ కాలువలో కూడా, ఎడమ కాలువకి ఈరోజు మంత్రులు పూజ చేసి నీటిని విడుదల చేస్తారంట. కుడి కాలువకు అయితే ఆల్రెడీ ప్రవాహం తాగునీటి కోసం కొనసాగుతూ ఉంది, అది పెంచుకుంటే సరిపోద్ది. ఇక పులిచింతల ప్రాజెక్టు కూడా తొమ్మిదవ తేదీ నాటికి పూర్తిగా నిండిపోయింది. ఇంకా తర్వాత జల విద్యుత్తు గేట్లు ఎత్తడం అన్నీ జరిగిపోతాయి. పదవ తేదీ నాటికి కృష్ణానది మీద కొయినా ప్రాజెక్ట్ నుంచి ప్రకాశం బ్యారేజ్ దాకా అన్ని గేట్లు ఎత్తే ఉంటాయి. అందులో ఎలాంటి అనుమానం లేదు. మూడు సంవత్సరాల తర్వాత రైతు సోదరులకి కృష్ణా ప్రాంతంలో కరువు తీరా వరద వచ్చింది. ప్రతి నాలుగు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు బాగా నీరు వస్తున్నాయి, ఒక సంవత్సరం అంతంత మాత్రంగా వస్తుంది, ఒక సంవత్సరం అయితే తాగడానికి కూడా కరువు వస్తుంది. గత ఏడాది రైతులు ప్రజలు నీటి కోసం కృష్ణా ప్రాంతంలో, కృష్ణా నదులు ప్రాజెక్టులు ఉన్న ఆయకట్టు ప్రాంతాల్లో ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనం చూసాం. రాబోయే కొద్ది గంటల్లో నాగార్జున సాగర్కి ఎంత ఫ్లడ్ రాబోతా ఉంది, నాగార్జున సాగర్ నుంచి కుడి కాలువకి ఎంత నీరు విడుదల చేశారు, ఎడమ కాలువకి ఎన్ని వేల క్యూసెక్కులు వదిలారు అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.